మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం ఔషాపూర్ గ్రామంలో పార్కు స్థలాలను కబ్జాకు గురవుతున్నాయని విషయం తెలుసుకున్న bjp పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, రాష్ట్ర ఎంపీపీల ఫోరం అధ్యక్షులు ఘట్కేసర్ మండల ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి గారు పార్కు స్థలానికి చేరుకుని పరిశీలించి పనులను నిలిపివేయడం జరిగింది. ఇక దీనిపై సర్పంచ్ ఏనుగు కావేరి ముచ్చేందర్ రెడ్డి ఇదివరకే కలెక్టర్ మరియు హెచ్ఎండి అధికారులకు ఫిర్యాదు చేసినప్పటికీ ఎలాంటి చర్యలు తీసుకుపోవడంతో వలన కింద స్థాయి అధికారులు పెద్ద ఎత్తున లంచాలకు మరిగి కోట్ల విలువ చేసే ప్రభుత్వ భూములను కబ్జాదారులకు అప్పనంగా అప్పచెప్పుతూ వారికి సహకారం అందిస్తున్నారు. ఇక కబ్జాకోరుల నుండి స్థలాన్ని కాపాడే కార్యక్రమంలో bjp గ్రామ శాఖ అధ్యక్షులు మచ్చ సందీప్, వార్డు సభ్యులు మల్లేష్, నాయకులు ఏనుగు ముచ్చేందర్ రెడ్డి, చిలకమారి మహేష్, గడీల బాబు, కాసుల వెంకటేష్ మరియు గ్రామ యువత పాల్గొన్నారు.
హెచ్ఎండి ఇచ్చింది, గ్రామ పంచాయతీ ఏమైనా ఇచ్చింది?
గ్రామ పంచాయతీ ఇచ్చింది లెటర్ ఉందన్న.
అంటే గ్రామ పంచాయతీ
ఎప్పుడు ఇచ్చింది?
ఎప్పుడు నీ ఆఫీస్ నువ్వు చూసుకో. నీ ఆఫీస్ ఏమి తయారు చేసింది కాదు కదా.
ఇదిగో సార్,
గ్రామ పంచాయతీ
ఏ డేట్ ఇచ్చింది గ్రామ పంచాయతీ?
ఇది వచ్చేసి మూడు ఆరు ఇరవై మూడు ఇచ్చింది.
జూన్ ట్వంటీ త్రీ. ఎవరు ఇచ్చారు? వన్ ఇయర్ అవుతుంది.
ఎవరి కాగజ ఎవరి సంతకం?
అవును, అవును,
ఎవరి సంతకం? మీ సంతకం
ఆమెనే నాకు తెలిసే, నువ్వు గుర్తుపట్టే చెప్తున్నా.
మరి ఎవరిది సంతకం? అది మేము తయారు చేయలే కదా.
అరే ఆమెనే లేదని చెప్తుంటే నువ్వు ఎక్కడ ఇచ్చేదే?
ఆమె ఎప్పుడు వచ్చింది? జరాగు ఒక నిమిషం మాట్లాడనీకి అవకాశం ఇయ్యవా?
చెప్పు.
ఏ డేట్లో వచ్చింది ఆమె?
ఆ ఫిబ్రవరి ఎండింగ్
ఆమె ఇరవై మూడు
ఏమంటుంది అది? మంత్ ఏమి?
ఆరు
మూడు తారీఖు ఆరో నెల.
ఆమె క్లారిటీ తీసుకోలే.
నేను రానే రాను అసలు, నేను ఆ నుంచే పని చేపిస్తా.
నువ్వు మీరు చేసాను చేసారు, నేను కూడా దిగపోదు.
నేను నేను ఇప్పుడు చేస్తా అంటున్నా, ఇప్పటిదాకా చేయలే.
నేను కూడా నేను కూడా నేను కూడా చూసుకుంటా. నా నీ రైట్స్ నీకు, నా రైట్ నీ రైట్స్ నీకు, నా రైట్స్ నాకు నేను
ఇప్పటిదాకా నేను నేను ఇప్పటిదాకా నేను ఏం ఇంటర్ఫీర్ కాలే, ఇప్పుడు చేస్తా.
నువ్వు ఏం చూసుకున్నా పని అయితే చేసేది.
నువ్వు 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 అనుకుంటుండొచ్చు ఏదో నాకు అదే.
ఎట్టి పరిస్థితి ఆత్మ చేద్దాం.
నువ్వు రౌడీలను పెట్టుకో, గుండాలను పెట్టుకో, ఈడ అయితే నడవదు.
ఇంకొని ఇంకొని బదనాం చేస్తా అనుకుంటున్నావేమో కానీ నువ్వేం చేసినా నడవదు.
నువ్వు నా ఊర్లోకి వచ్చి నువ్వు ఇంత దౌర్జన్యంగా చేస్తున్నావు అంటే గ్రేటే. నీకు అసలు బోర్ వచ్చినప్పుడే ఉండాలి ఎవరికైనా మా వాళ్ళకు.
ఈ ప్లాట్లు ఉండే అని చెప్పేసి మనం అబ్జెక్షన్ చేస్తాం.
ఆ ప్లాట్లు ఉండే ఆయన పర్మిషన్ తీసుకొని వచ్చిందా? బోరు బోర్ బోర్ పర్మిషన్ తీసుకుంటా?
అంటే ఆయన తెలివినే చేస్తున్నా, ఆయన ప్లాట్లలోనే వేసుకుంటున్నా రో బోరు ఎవరిని ఏం చేస్తలేను ఇలాగే
దీని పర్మిషన్ దానికి పక్కకి
అరే మా ఇస్తామని మా ఊరోళ్ళు కట్టుకుంటా, నేను
కట్టేసి
అంటే వీడు ఎట్లా మాట్లాడతారు సార్?
కట్టిస్తా, నేను నేనే పర్మిషన్ లేకుండా కట్టిస్తా.
నాకు అర్థం చేసుకో కేసు
ప్లాట్లలో ప్లాట్లలో కట్టిస్తా, నీళ్ళ
అది మా ఊరోళ్ళు
దాన్ని దాన్ని
నీళ్ళ దాంట్లో చేస్తే నేను చేయనిస్తలే నేను.
దాన్ని కేసు తీసుకో, బోర్డు చేసాం కేసు తీసుకో.
ఏ అన్నా నేను అన్ని అయితే ఇక నువ్వు నా నాకు ఇప్పటిదాకా జరిగింది వేరు, ఇప్పుడు జరిగేది వేరు, అది కూడా చెప్తున్నా.
ఈ మూడేళ్ళు పర్మిషన్ మూడు
చూడు కృష్ణాడన్నా అన్న, నేనైతే మీకు మంచిగా చెప్తున్నా, మీరు ఆ స్థలం ఇచ్చి పెట్టుకొని మీరు ఏమైనా చేసుకోండి. ఆ స్థలం ఇచ్చి పెట్టలేదు అనుకో, నేను మీకు ఉన్న దీంట్లో కూడా లీగల్ ప్రాబ్లం ఏముందో నీకు తెలుసు, నాకు తెలుసు. దీంట్లో కూడా లీగల్గా పోతా.
ఒకటే నేను నేను చెప్తున్నా సరే మీ ఇష్టం మీరు చేసుకో, మీ పేపర్ ఎక్కిరు అన్నీ చేసి చేసుకో, మీ ఇష్టం చేసుకోరు.
నేను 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 చట్టాన్ని చేతులు తీసుకొని రాలేదు. నీకు డే వన్ నుంచి డే వన్
మేము కూడా ఏం తెలుసా బుని తినము, అది ఏమైనా ఏ రూట్ అయినా సరే దిగుతాం.
ఏం చేస్తారు?
ఇక మీరు ఏ పేపర్కి ఎక్కిరు ఏదో ఆ పార్క్ ఆ పార్క్ అనే పాయింట్ ఎక్కడ ఉంది? పార్క్ అనేది పార్క్ అనేది
ఏంది?
కనబడతలేదా?
ఉంటుంది school.
ఇదిగో school and Play ground అండి, సెక్రటరీ సైన్ పెట్టించింది కదా, సెక్రటరీ కదా సైన్ పెట్టించింది అది
అవును.
స్కూల్ అండ్ ప్లే గ్రౌండ్ ఎవరు పెట్టడానికి?
పార్క్
ప్రైవేట్ వాళ్ళు పెట్టడానికి కాదు.
ఏ మనిషి రైడు
గవర్నమెంట్ మేము అలాట్ చేయడానికి ఉంది మా గ్రామ పంచాయతీ నుంచి, మేము అలాట్ చేయాలి.
శ్రీకాంత్ అదే కొంచెం ఉన్న ఆపలు చెప్తా.
అదే సార్ మేము కోర్టుకి వెళ్ళాం కదా దాని మీద.
గవర్నమెంట్ ఇప్పుడు ఈడున్న ఈడున్న హౌస్ హోల్డ్స్కి సంబంధించి
ఒకటే మీరు పోలీస్ స్టేషన్ పెట్టారు, పోలీస్ స్టేషన్ కేసు ఫైల్ చేసి అన్ని చేసి అన్ని అన్ని తనకు వచ్చిన ముచ్చలేదు.
తీయనేడా వీడియోలు
అది మీరు పోలీసు కూడా పెట్టారు కదా, కేసు కూడా పెట్టారు కదా దొంగదని.
కేసు పెట్టినా అది వేరే విషయం.
దొంగదే కదా మరి, దొంగదే అది.
నువ్వు లీగల్గా నువ్వు ఆల్రెడీ నువ్వు జీపీ హోల్డర్తో చేసుకున్నావు కదా, జీపీఏ నడవదాడా?
దొంగది కాకపోతే
ఇప్పుడు ఏముందిగా ఏ ఏం ఏముంది స్కూల్
ఆ లీగల్ నేను లీగల్గా నువ్వు జీపీ హోల్డర్తో చేసుకున్నది లీగల్ డాక్యుమెంట్ కానే కాదు.
జీపీ
నువ్వు లింగారెడ్డితో చేసుకున్నావు. నువ్వు లింగారెడ్డి
అవును జీపీ ఆయన ఓన్ ఆయన ఇచ్చింది మాకు.
లింగారెడ్డి దీనికి కరెక్ట్ కాదు. లింగారెడ్డికే లేదు రైట్స్. నువ్వు ఎట్లా చేసుకుంటావు డాక్యుమెంట్?
లేక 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 లేకపోతే
ఓసారి లేఅవుట్
నీకు ఈ
చాలా చేస్తారు.
చేసినావు, ఓసారి లేఅవుట్ చేసినాక దీంట్లో ఒకటి డిక్లేర్ చేసిన తర్వాత నీకు మళ్ళీ ఎట్లా రిజిస్ట్రేషన్ చేస్తాడు?
ఒరిజినల్ ప్లాట్లో కూడా లేదు అసలు. ఎందుకు లేదో కూడా చెప్తా నేను.
ఏది
నీకు మళ్ళీ రిజిస్ట్రేషన్ ఎట్లా చేస్తాడు? దీన్ని ఆల్రెడీ ఓపెన్ ప్లేస్ కింద ఇచ్చి పెట్టేసిండు.
ఏమని డిక్లేర్ చేసింది? ఏమని డిక్లేర్ చేసిండు?
ప్లాట్ నెంబర్లు లేవు దాంట్లో. నీకు ప్లాట్ నెంబర్లు పెట్టుకుని నువ్వు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి.
స్కూల్ స్కూల్ అని డిక్లేర్ చేసిండు. స్కూల్ అని declare panchayat secretary
school open land అంటే ఎవరికి? మీకోసమా?
ఎవరు మీ గురించి కాదు, ఇంట్లో ప్లాట్ల ఇది,
వ్యాపారస్తుల కోసమా? ఇది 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 ఓపెన్ ల్యాండ్, ఇది లేఅవుట్ సంబంధించిన వాళ్ళకు.
open open చూసి మాట్లాడు.
ఇంట్లో ప్లాట్ వాళ్ళకే
ఓపెన్ ల్యాండ్ కాదు, స్కూల్ పర్పస్.
స్కూల్ స్కూల్ పర్పస్ ఎవరు?
school అంబులెన్స్ గ్రామ పంచాయతీ
అరే
ఎవరు
ఉన్నది.
ఓనర్స్ ల్యాండ్ ఇది.
చేస్తారు?
ఎవరు చేయాలి?
అంబులెన్స్ గ్రామ ఎక్కడ నువ్వు ఎవరు చేయాలి?
నో ఓనర్ ఓనర్ చేయాలనా?
నీకు రైట్స్ గ్రామ పంచాయతీ రైట్స్ తెలుసా నీకు?
అవును,
రైట్ తెలుసు,
ఏం తెలుసు?
ఇది మా
ఎందుకు తెలియదు?
స్కూల్ స్కూల్కు పర్మిషన్ ఉన్నది స్కూల్కు.
గ్రామ పంచాయతీకే ఉంది. ఇది
ఇది స్కూల్, ఈ ల్యాండ్ ఎవరిది?
లేదు,
ఇది ఇది లింగారెడ్డిది.
లింగారెడ్డిదా?
ఎట్లయితే
లింగారెడ్డి ఏం చేస్తున్నావు
లింగ ఇవన్నీ అన్ని లింగారెడ్డి అవుతాయి.
లింగారెడ్డిది ఇది అన్ని ఇచ్చిపెట్టి పార్క్ కాదు, రోడ్డు కూడా అవుతుంది.
ఇక ఈ పార్కులు కూడా లింగారెడ్డి అవుతాయి,
రెడ్డి సాబ్?
నువ్వు
లింగారెడ్డి
రోడ్డు కూడా అవుతుంది.
చెప్పినట్టు రోడ్డు కూడా రిజిస్ట్రేషన్ చేస్తా, చేసుకుంటావా నువ్వు?
మేము లింగారెడ్డి అన్ని రేట్ నేను చెప్తున్నాను, ఒకవేళ లింగారెడ్డి కాకపోతే వేరే అయితే తీసేసుకో, ఇచ్చేస్తాం, మేము
ఎవరు
నువ్వు అన్నీ చెప్తలేనన్నా.
ఫ్రీ ఇస్తాం.
లింగారెడ్డిది ఎట్లయితుంది అంటున్నా.
పదేళ్ళ పదేళ్ళ నుంచి లొల్లి నడుస్తుంది అది.
నువ్వు
ఇవాళ వచ్చి మీరు ఏ సర్పంచ్ ఎవరు అని చెప్పి ఇష్టం వచ్చినట్టు చేసుకుంటే ఎలా?
నువ్వు లేని పని మంచిగా దగ్గర దగ్గర ఉందా ముఖం చూసుకున్న దగ్గర నువ్వు నువ్వు గొడవ పెట్టుకోకు.
సురేష్ రెడ్డి నేను చెప్తున్నాను ఇక్కడ నువ్వు
నేను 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 హండ్రెడ్
ఇప్పుడు పదేళ్ళ
ఇది
పర్సెంట్
కింద తీసాం ఇది చుట్టూ. మేము నేనుంటే దగ్గర నేను జేసీబీ
ఆడ బోర్డు మాత్రం
ఇది ఎప్పుడు
నేనే పంపించిన. ఇది ఇది
మాది కాదా? బోర్డు
ఎలక్షన్స్ ముందు వస్తున్నారు, ఏదో
గ్రామ పంచాయతీ నుంచి గ్రామ
బోర్డు ఉంది కదా అక్కడ,
చిల్లరగా లేకపోతే
పంచాయతీ
ఆ గ్రామ
ఏమవుతుందంటే
నుంచి నేనే తీసిన,
పంచాయతీ నుంచి.
బదనాం చేసే ప్రయత్నం.
అంతా జరిగింది, కోర్టుకి వెళ్ళాం, కోర్టు ఆర్డర్స్
నేనే జేసీ పెట్టి తీస్తే గ్రామ పంచాయతీ పైసలు తీసుకున్నా నేను తీయనికి.
ఏం కోర్టుకు పోయినావు కోర్టుకు పోయినా అని మాట్లాడుతున్నావు? చేసేటి అని దొంగ పనులు, మళ్ళీ కోర్టు అని మాట్లాడుతున్నావు నువ్వు.
ఇది ఇక్కడ నువ్వు ఇక్కడ స్కూల్ స్కూల్ ఉంది కదా
ఆ స్కూల్ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకుని తెలివితోటి మీరు అది
ఈడ ఏంది కనబడతలేదా నీకు?
నువ్వు ఇది ఇది కూడా లీగల్గా లేవు
పార్క్ జాగా
ఇది కనబడతలేదా
అంటున్నా, ప్లాట్లు కూడా లీగల్గా
తెలివితోటి స్కూల్ పేరు
నీకు?
లేవు.
మీద రిజిస్ట్రేషన్ చేసుకునేవారు అడగరని.
నువ్వు ప్లాట్లు కూడా లీగల్గా పోవు.
ఇప్పుడు కొన్నోళ్ళంతా అది ఉన్నారు సార్, కొన్నోళ్ళు ఒక్కని కాదు అందరు ఉన్నారుగా.
నువ్వు అందరు ఇట్లా కొనలేవాడు. ఇప్పుడు ఇన్ని ప్లేస్లు ఓపెన్ ప్లేస్లు ఎవడన్నా వన్ మంత్ దమ్ము ఉందా ఎవరికైనా?
ఇప్పుడు వీళ్ళందరూ డాక్యుమెంట్లు వీళ్ళకందరికీ వీళ్ళకందరికీ
ఎవరికి ఎవరికి
ఇదేంది? ఇది పోస్ట్ ఆఫీస్ జాగా ఇచ్చి పెట్టింది కాదా? కనీసం రోడ్డు కూడా తీయనీయలే మేము దీంట్లోకి. ఆ లేఅవుట్ ఆయన అడిగితే రోడ్డు కూడా తీయనీయలే ఇళ్ళకించి.
సరే ఓకే, అది అది ఇప్పుడు దీన్ని మాకు స్కూల్ పర్పస్ లింగారెడ్డి ఇక్కడ రెడ్డి సాబ్ లింగారెడ్డి పర్పస్ లింగారెడ్డి ప్రభుత్వం రైట్స్
పోస్ట్ ఆఫీస్ జాగా కాదు ఇది. ఇది ఆయన రిజిస్ట్రేషన్ చేసుకుంటా చేసుకుంటావా నువ్వు? ఎట్లయితే లింగారెడ్డికి ఏముంటుంది ఆ డాక్యుమెంట్ తెమ్మను.
లింగారెడ్డికి వెళ్ళి లీగల్గా లేడు అంటున్నా. నీకు అదే అర్థం లేదు, లింగారెడ్డి లీగల్గా లేడు.
లింగారెడ్డి రమ్మనిడికి, మీకు చేసిన రమ్మనిడికి
ఆయన చచ్చిపోయి నిజంగా
ఇప్పుడు సార్ మేమైతే పర్సనల్ ఇంటెన్షన్ ఏం లేదు, మీరు మాత్రం ఓపెన్ ల్యాండ్ ఏదైతే స్కూల్ ల్యాండ్ ఉందో అది ఓపెన్ చేసుకొని మిగతా ల్యాండ్ చేసుకుంటే చేసుకోండి, అది ఇచ్చిపెట్టి. లేదు అని అంటే మాత్రం మీకు మొత్తం పర్మిషన్ నేను పర్సనల్గా తీసుకుంటా.
తీసేసుకోండి పర్సనల్ తీసుకుని
పర్సనల్గా తీసుకొని మేము ఎట్లా ఆపాలో నాకు తెలుసు.
రెడ్డి సాబ్ ఇక్కడనో రెడ్డి సాబ్ ఆడికి వచ్చిండ్రు మళ్ళీ మినిస్టర్ కూడా ఫోన్ చేయించి హెచ్ఎండి కమిషనర్
ఆపేయండి ఆపేయండి.
ఈ మల్లారెడ్డి ఎవడాడా?
చెప్తున్నా.
మల్లారెడ్డి గురించి చెప్తున్నావు.
మినిస్టర్ వాడు
వాడు వాడు
వాళ్ళు లెటర్ పెట్టినాడు, పెడితే కూడా వాళ్ళు పెడితే
ఆయననే
వాడ పెద్ద
కూడా
ఆయననే కబ్జా చేస్తున్నాడు.
దొంగ,
పాత ఎట్లా
మంచోని పేరే చెప్తున్నాడు, మంచోని పేరు చెప్తున్నాడు.
వాడు వాడు కబ్జా కబ్జాల మంచోని పేరు చెప్తున్నావు. వాడు
వాడు లెటర్ పెట్టింది కదా
ఏం లెటర్ ఆయన కూడా పెట్టనీకి?
వాడు వాడేలా పెడతా, వాడు వాడే పెద్ద లంగా చెప్తున్నాగా.
హెచ్ఎండి వద్దని ఆపమని పెట్టాడు.
మా ఊర్లో ఒక ఆఫీస్ ఉంటుంది.
పోలీస్ స్టేషన్ కూడా ఇచ్చారు, మీరు పోలీస్ స్టేషన్ కూడా ఇచ్చారు.
అరే అన్ని ఇస్తామండి, దానికి లీగల్ జాగా కాపాడుకుని అన్నీ చేస్తాం మేము, మా ప్రయత్నాలు మేము చేస్తాం.
సరే మీరు కాపాడుకుని మా మీరు మీరు కాపాడుకుని మాది మేము కాపాడుకుని అంతే ముచ్చట్లేదు.
ఏం నీ ఏడుంది ఈడ కాపాడుకోనికి?
మీరు నీకు నీ ప్లాట్ల కాడికి వస్తాను, ప్లాట్ల కాడికి వస్తాను, అది తప్పు అంటున్నావు.
సరే మీరు ఆపుకోరండి సార్, మీ ఇష్టం ఉంది ఆపుకో, మేము ఆపుకో, మేము మేము గట్టి తిడతాం ముచ్చట్లేదు.
నీ ప్లాట్ల వరకే నువ్వు పని చేసుకో, అవతల నువ్వు చేయనీకి లేదు.
నేను నేను ఒకటే చెప్తున్నా కృష్ణారెడ్డి అన్న, మనం పక్క మన నరసింహ మనం పక్క పక్కకు ఉంటాం, మీతో పంచాయతీ పెట్టుకోదలుచుకోలేదు.
నేను ఇక్కడ మేము మీరు చేసేట అన్ని మీరు అన్ని నేను నేను కూడా తెలుసా ఇంటి లేదా దౌర్జన్యం కాదు, మీరు కావాలని దాన్ని పుల్ల పెట్టుకుంటా పేపర్ పెట్టుకుంటా ఇది గ్రామ పంచాయతీ లేవటం అనుకుంటా యాక్చువల్గా స్కూల్ ప్రాపర్టీస్ మేము ఉన్నాము.
కానీ మీరు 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 ఇట్లా మీరు ఇట్లా దౌర్జన్యంగా వచ్చి ఇట్లా చేస్తా అంటే మాత్రం మాకు కూడా తెలుసు. అది స్కూల్
స్కూల్ ప్రాపర్టీ నువ్వు ఎట్లా కొంటావు?
అరే దాని రైట్స్ లేవు దానికి తెలియదు నీ
ఆడ ట్యాంక్ ఉంది, అది కూడా రిజిస్ట్రేషన్ చేస్తారు,
ఏం రైట్స్ ఉన్నాయి?
గ్రామ పంచాయతీకి లేవు, నీకు రైట్స్ లేవు.
కొంటావా నువ్వు?
కానీ
ఆడ వాటర్ ట్యాంక్ ఉంది గురించి జాగిసి పెట్టిర్రు, అది కూడా రిజిస్ట్రేషన్ చేస్తారు, నువ్వు కొంటావా?
ఇక్కడ నువ్వు గ్రామ పంచాయతీకి ఏముంటుంది తెలుసా? ఓన్లీ పార్కు రోడ్డు తప్ప వేరే ముట్టడానికి ఛాన్స్ లేదు గ్రామ పంచాయతీలో.
రోడ్డు కూడా రిజిస్ట్రేషన్ చేసుకుంటావా నువ్వు?
ముట్టడానికి లేదు గ్రామ పంచాయతీ.
మరి పార్కింగ్ జాగా నేను అది మరి
అది కోర్టు ఆర్డర్ చూపిస్తానంటే కోర్టు ఆర్డర్
కోర్టు ఆర్డర్ ఉండండి అండి, కోర్టు ఆర్డర్ ఉంటే ఏం చేస్తావు?
సార్. ఇంకొకటి
కోర్టు తెలివిగా భోజనం ఆ మేనేజ్ చేసుకున్నావు, అక్కడ అధికారులు మేనేజ్ చేసుకున్నావు, ఇక్కడ కొంతమంది లీడర్లు మేనేజ్ చేసుకుని తెచ్చుకున్నావు కోర్టు ఆర్డర్.
ఆడికేసి పైసలు ఇచ్చిన తెచ్చుకున్నావు,
నీ court order counter counter correct claim చేస్తే కదా వాళ్ళు ఏం ఏం కౌంటర్ వేసిన దొంగ ముండాలు దొంగ దొంగలు అంతా
కౌంటర్ వేసి నేను సెక్రటరీ మీద కౌంటర్ వేసింది వాళ్ళు.
మీ దగ్గర మీ దగ్గర పైసలు తిని చేసిర్రు.
జమ అయ్యారా?
అరే సెక్రటరీ నువ్వేం వేసారు? పార్క్ అని వేసారు వాళ్ళ కోట్ల
అదే అదే
మరి ఏమని ఇస్తారు?
జడ్జి పార్క్ కాదని చెప్పి
అధికారులు ఇప్పుడు డిపిఓ కా నుంచి దొంగలేనా ఆడ,
అదే నువ్వు అలా మేనేజ్ చేసి చేసుకున్నావు నువ్వు.
పార్కు జాగానే వేయకుండా ఇంకేమైనా వేస్తారు మరి?
డిపిఓ డిఎల్పిఓ అందరు కలిసే మీకు.
పార్కు జాగానే వేస్తారా, ఇంకేమైనా వేస్తారు మరి?
వేస్తే మేము పార్క్ కాదని
పార్కు జాగానే
పార్క్ కాదు అది.
ఇచ్చాం.
తెలివిగా.
చూసాం.